వేదాలలో ఈ వక్రీకరణలు విపరీతంగా పెరిగిపోవడానికి గల కారణం ఏమిటి? ప్రధానంగా గోవుల్ని తిన్నారని చెప్తారు, ఇలాంటివి.
హ్మ్.
లేదా పురాణాల్లో తీసుకుంటే ఇంద్రుడు ఇంద్రుడు అనేక తప్పులు చేశాడని చెప్తారు.
హ్మ్.
సో వీటి పట్ల మీ వివరణ ఏంటి? ముందుగా వేదాల్లో వీళ్ళు చెబుతున్నటువంటి ఎలిగేషన్స్ లేదా వక్రీకరణ అర్థాలు నిజంగా ఉన్నాయా?
హ్మ్. ఓకే.
అసలు అర్థం ఏమిటి?
సో వేదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే అసలు వేదం ఏమిటో తెలవాలి. వేదం అనేది స్టోరీ కాదు. అంటే వేదాన్ని ఒక కథలాగా చదవకూడదు. వేదం అనేది రూల్ బుక్. ఆ రూల్ బుక్ని హిందూ పాటిస్తాడు. సో వేదంలో బేసిక్గా స్టోరీస్ అనేవి ఉండవు. అయితే చాలామంది మేధావులు కొందరు దాంట్లో స్టోరీల్ని వెతకడానికి ట్రై చేస్తారు. ఉదాహరణకి చెప్తే ఇప్పుడు మ్యాక్స్ ముల్లర్ ఆర్యద్రవిడ సిద్ధాంతాన్ని అంటే దశరాగ్ని యుద్ధం అనేదో చెప్తుంటాడు. అంటే ఏదో పది మంది రాజులు ఉన్నారు, సుదాస అనే వ్యక్తితో యుద్ధం చేశాడు, అది మహాభారత యుద్ధం. సుదాస అనే పేరు మనకి ఎక్కడ కనపడదు. సుదాస అంటే మంచి భక్తుడు, మంచి దాసుడు, సు దాస.
మంచి
సో అక్కడ చెప్తున్నది యజ్ఞాలు మంచిగా చేసేవాడి గురించి చెప్తోంది ఆ మంత్రం. సో వేదంలో ఎప్పుడు కూడా స్టోరీలు అనేవి మనం వెతకూడదు, అది రూల్ బుక్. అండ్ ప్రతి వేద మంత్రానికి బేసిక్గా ఆ మంత్రం ఏం చెప్తుందో తెలుసుకోవడానికి నాలుగు గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఫస్ట్ ఋషి, అంటే ఆ ఋషిని మనం ద్రష్ట అంటాం. సో ఆ ద్రష్ట ఎవరు ఫస్ట్. రెండోది దేవత ఎవరు, అంటే ఏ దేవత గురించి ఈ మంత్రం వివరిస్తుంది అది. మూడోది వచ్చి ఛందస్సు, స్వరము. ఈ నాలుగు గనక తెలుసుకుంటే అప్పుడు ఆ వేద మంత్రం ఎవరి గురించి చెప్తుంది, ఎవరి వర్ణన ఇస్తుంది, ఇది మనకు తెలుస్తుంది. సో వేదం మరి ఏం చెప్తుంది? వేదం వివరించేది ఏంటంటే దేవతా శక్తుల వివరణ, అది సృష్టి ఎలా జరిగింది ఇది వివరిస్తుంది. అలా అని స్టోరీలు లేవని కాదు, అక్కడక్కడక్కడ ప్రస్తావన వస్తుంది. ఉదాహరణకి మీరు ఈ జంతు బలులు ఇవన్నీ అన్నారు కాబట్టి శునశ్శేపుడి కథ ఒకటి ఉంటుంది దాంట్లో. అంటే ఆయనను ఏదో అంటే మనకిది రామాయణంలో మహాభారతంలో కూడా శునశ్శేపుడి కథ మనకు కనపడుతుంది. సో శునక్షేపుడిని బలివ్వాలి అన్నట్టు, అంటే బలిస్తారు. తర్వాత వరుణుడు వచ్చి ఏదో మంత్రం అంటే విశ్వామిత్రుడు వచ్చి మంత్రాన్ని చెప్తే ఆ మంత్రం పఠించగానే శునక్షేపుడిని వరుణ దైవతుడు వదిలేస్తాడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బలి అనే పదానికి మనకు అర్థం తెలియాలి. వీళ్ళు ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే బలి అంటే కొయ్యడం, చంపడం. బలి అంటే చంపడం కాదు, బలి అంటే అర్పణ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గుడికి వెళ్ళాను, గుడికి వెళ్ళి ఒక ఐదు ఆవులని గుడికి ఇచ్చాను, ఇవ్వడం, డొనేట్ చేయడం. అది క్రమేణా ఎలా అయిందంటే ఐదు ఆవుల్ని బలి ఇవ్వడం అలా తయారైపోయింది. బలి అనే పదానికి చంపడం అని కాదు, అర్పణ ఇవ్వడం.
రీసెంట్గా ఎవరో క్రైస్తవుడు అనుకుంటా ఒక వీడియో చేసి దాంట్లో శ్రీకృష్ణుడి పెళ్ళికి, అంటే రుక్మిణి అమ్మని పెళ్లి చేసుకుంటప్పుడు అక్కడ ఆవుల్ని జంతువుల్ని ఏదో బలిచ్చారు అని చెప్పాడు.
ఒక లక్ష గోవుల్ని బలిచ్చారు.
సో మీరు అదే శ్లోకాన్ని కనుక కిందికి వచ్చి చూస్తే అక్కడ చక్కెర లేకుంటే దినుసులు ఇవన్నీ అక్కడ ఉన్నాయి. వాటిని ఎందుకు బలిస్తున్నాం? బియ్యం ఇచ్చాం అనుకుందాం, బియ్యాన్ని ఎవడన్నా బలిస్తాడా? అంటే కోస్తాడా? అంటే ఇక్కడ టెక్నికల్లీ ఏం జరుగుతుంది? వాటిని ఆ గుడికి ఇస్తున్నాము, దానంగా ఇస్తున్నాము. బలి అంటే దానం ఇవ్వడం. వీళ్ళు లిటరల్లీ దాన్ని ఎలా తీసుకున్నారు? గోవుల్ని బలిస్తున్నారు అంటే చంపుతున్నారు. సో మరి ఈ బలికి ఇంటర్ప్రిటేషన్ ఏంది అంటే ము ఈ సంస్కృత పదానికి ఏదైతే ఆరిజిన్ ఉందో దానికి వెళ్ళాలి.
అవును.
వెళ్తే మనకు ఆ అర్థం వచ్చేస్తుంది. సో ఇలా క్రమేణా క్రమేణా మిస్ఇంటర్ప్రిటేషన్స్ అంటూ జరుగుతూ వస్తున్నాయి. సో వేదంలో బేసిక్గా బలి అనే పదం ఉంటుంది అక్కడక్కడ. దాని ఇంటర్ప్రిటేషన్ చంపడం కాదు, దానం ఇవ్వడం, త్యాగ భావన, వదులుకోవడం, అది బలి.
అదొక త్యాగ భావన, వదులుకోవటం,
సో ఇంకోటి యజ్ఞం అంటే ఏమిటి? సో మనం యజ్ఞం అన్నప్పుడు యజ్ఞం బేసిక్గా రెండు రకాలు. ఒకటి భౌతికంగా మనకు కనిపించే బాహ్యమైన యజ్ఞం, అంటే యజ్ఞవేది ఉంటుంది, అక్కడ ఋత్వికులు వీళ్ళందరూ కూర్చుంటారు, భౌతికంగా యజ్ఞం చేస్తారు.
కర్మ ఉంటుంది. అవును.
సో భౌతికమైన యజ్ఞం కాకుండా అంతర్యజ్ఞం అంటారు. అంతర్యజ్ఞం అంటే సాధకుడు ఏం చేస్తాడంటే తనలోనే ఆ దేవతల్ని ఊహించుకొని వాళ్ళని ధ్యానిస్తుంటాడు. దీన్ని నథింగ్ బట్ యోగం అంటారనమాట. ఈ యోగం గురించి కూడా మన పురాణాలలో కానీ దీంట్లో చాలా క్లారిటీ ఉంటుంది. సో చాలామంది ఎప్పుడు కూడా ఈ మంత్రాలని ఇంటర్ప్రెట్ చేసినప్పుడు భౌతికమైన యజ్ఞం గురించే మాట్లాడుతున్నారు. దీంట్లో అనేకమైన ఇంటర్ప్రెటర్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ దయానంద సరస్వతిని తీసుకుందాం. ఎవరిని తీసుకున్నా వీళ్ళు భౌతికమైన యజ్ఞం గురించే మాట్లాడుతున్నారు. దీంట్లో మాట్లాడుతూ వాళ్లకు ఎప్పుడైతే ఆ మంత్రం కొంచెం వ్యతిరేకంగా కనిపిస్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని తీసుకొని వేరే వాళ్ళకు పెడతారు. ఒక ఉదాహరణ ఇస్తాను. ఆర్య సమాజ్ వాళ్ళు ఏం చేస్తారంటే అశ్విని దేవతల గురించి ఇంటర్ప్రెట్ చేసినప్పుడు అశ్విని దేవతలకు ఒక్కోసారి వాళ్ళకి చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి అనే వివరణ కూడా మనకు మంత్రాలలో కనిపిస్తుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అశ్విని దేవతలను వైద్యులకు అన్వయిస్తారు. ఓకే, అశ్విని దేవతలు దేవతా వైద్యులు అనే కాన్సెప్ట్ ఉంది, దాన్ని ఒప్పుకుందాం. కొన్ని చోట్ల ఇంద్రుడు వజ్రాయుధాన్ని పట్టుకొని రాక్షసులని చంపాడు. ఇలా మనం గనక ఇంటర్ప్రెట్ చేస్తే నెక్స్ట్ ఏమవుతుంది? పురాణాలు రైట్ అని నిరూపణ అవుతుంది. పురాణాలు రైట్ అన్నప్పుడు ఆర్య సమాజ్ ఒప్పుకోదు, ఎందుకంటే వీళ్ళ ప్రకారం పురాణాలన్నీ కల్పించబడినాయి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రుడికి సంబంధించిన మంత్రాలన్నీ కూడా తీసుకొని ఒక రాజుకు పెడతారు.
అంటే ఈయన ఇంద్రుడు, ఇంద్రుడు నథింగ్ బట్ రాజు. అప్పుడు ఏమవుతుంది? ఇంద్రుడు రాజు అవుతాడా? అంటే ఒక రాజు ఇంద్రుడు కాగలడా? కాలేడు. సో ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ ఎలా జరిగిపోతుంది అంటే, నేనే సిద్ధాంతాన్ని అయితే నమ్మానో నాకు అది అగేన్స్ట్గా గనక వెళ్తే దాన్ని నేను మార్చేస్తాను, అక్కడ ఇంద్రుడి బదులు రాజును పెడతాను. కొన్ని చోట్ల అశ్విని దేవతలకు సంబంధించిన ఇంటర్ప్రిటేషన్ నాకు ఫేవరబుల్గా లేకుంటే నేను దాన్ని తీసుకొని వైద్యునికి పెడతాను. ఇలా ప్రాబ్లం వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు ఒక్కొక్క వేద మంత్రానికి ఇరవై ఒక్క రకాల ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే మీరు ఒక మంత్రాన్ని తీసుకుంటే ఒకటే మంత్రాన్ని ఇరవై ఒక్క విధంగా ఇంటర్ప్రిట్ చేయొచ్చు.
అర్థాలు.
అర్థాలు అంటే ఇరవై ఒక్క రకమైన ట్రాన్స్లేషన్స్ని మనం పెట్టొచ్చు, ఇరవై ఒక్క రకాల ఇంటర్ప్రిటేషన్స్ని కూడా మనం పెట్టొచ్చు.
హ్మ్.
అయితే దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి? అధిగమించాలంటే అసలు దేవతలు ఎవరు అని మనం డిసైడ్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలామంది వీళ్ళు ఏం చెప్తుంటారంటే గోవుని చంపారు ఎందుకంటే ఇది బర్నింగ్ కాన్సెప్ట్, ఇది ఎప్పుడైనా కూడా బర్నింగే. సో నేను అడుగుతాను, అసలు ఇంద్రుడు అనేవాడు ఒక జీవియా, ఒక రాక్షసుడా, ఏంటైనా?
హ్మ్.
అది మనం తెలుసుకుంటే ఈ కన్ఫ్యూజన్ ఉండదు.
హ్మ్.
సో ఇంద్రుడు అంటే ఎవరు? ఇంద్రుడు అంటే దేవత. మరి ఈ దేవతలు ఎలా ఉంటారు? రెండు రకాలుగా ఉంటారు. ఒకటి అమూర్తం, అంటే అసలు ఏ ఆకారం లేకుండా అంతటా వ్యాపించి ఉన్నవాళ్ళు, ఇదొక రకం.
హ్మ్.
రెండోది వచ్చి మూర్తం, అంటే ఒక రూపాన్ని తీసుకుంటారు. మరి రూపాన్ని తీసుకున్న కాన్సెప్ట్ మనకి ఎక్కడ కనపడుతుంది? పురాణాలలో, ఇతిహాసాలలో కనపడుతుంది. మరి అమూర్తం ఎక్కడ కనపడుతుంది? వేదంలో కనపడుతుంది. దీన్ని బట్టి అటు పురాణము రైటు, ఇటు వేదము రైటు. ఈ రెండుటిని కలిపేది ఏది? ఉపనిషత్తు.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఏంటంటే, మీకు సనాతన ధర్మం అర్థం కావాలంటే అటు వేదం మాత్రమే ప్రమాణంగా తీసుకొని దాన్నే పట్టుకుంటా అంటే ఆర్య సమాజికుడు అవుతాడు.
హ్మ్.
లేదు ఇటు నే నేను కేవలం పురాణాన్నే పట్టుకొని దాన్నే ఇంటర్ప్రిట్ చేస్తానంటే పౌరాణికులు అవుతారు. మరి మధ్యస్థ భాగం ఏంటి అని అంటే అన్నీ చదివితే హిందూ అవుతాడు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే సనాతన ధర్మం అంటే కేవలం వేదం మాత్రమే కాదు. వేదంతో పాటు దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చెప్ప చేయాలో చెప్పే అరణ్యకాలు ఉన్నాయి, బ్రాహ్మణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, ఇతిహాస పురాణాలు ఉన్నాయి.
పురాణాలు.
ఇవన్నీ చదివితే అప్పుడు దేవత ఎవరు, దేవుడు ఎవరు, వాళ్ళు ఏం చేస్తారో అర్థమయ్యేది మనకి.
హ్మ్.
సో ఇంత కాన్సెప్ట్ ఉంది. అందుకే నేను ఒకసారి ఒక Interview లో ఏం చెప్పానంటే, ఒక నలుగురు గుడ్డి వాళ్ళ గురించి చెప్పాను. ఏనుగు ఎలా ఉంటుందిరా అంటే, గుడ్డి వాళ్ళలాగా మనం కళ్ళకు గంతలు కట్టుకొని తోక పట్టుకొని ఇది పొడుగ్గా ఉంది, దీనికి ఏదో వెంట్రుకలు ఉన్నాయని చెప్పడం కాదు. అలాగే సైడ్ని పట్టుకొని ఇదేదో గోడలాగుంది, లేకుంటే కాళ్ళు పట్టుకొని ఇది స్తంభంలాగా ఉంది అని చెబితే సనాతన ధర్మానికి ద్రోహం చేస్తున్న వాళ్ళం అవుతాం మనం.
సో మరి సనాతన ధర్మం అంటే ఏంది అని అంటే గుడ్డివాళ్ళు కావద్దు మనం. మన కళ్ళకు కట్టిన గంతల్ని తీసి పక్కన పెట్టి అసలు ఏనుగు ఎలా ఉంటుందో ఇంటర్ప్రిట్ చేయాలి. అంటే అన్ని గ్రంథాలు చదివి ఇంటర్ప్రిట్ చేస్తే అది సనాతన ధర్మం అండి.